నమస్తే అండి, మానేరు డ్యామ్ మత్తడి దుంకిన దృశ్యాలు చూద్దాం రండి.
నర్మాల మానేరు నుంచి వచ్చేటువంటి రోడ్డు కూలిపోవడం వల్ల ఇది కొత్తగా వంతెన కట్టిర్రు. ఇక్కడ నుంచి మానేరు నుంచి వచ్చే వాటర్ ఆ రకంగా పోతున్నాయి బయటకు. చూడారు ఒకసారి. ఇది ఒక కల్వర్టు, కొత్త కల్వర్టు ఇది కట్టిర్రు. ఇంకా పైన కూడా ఇంకోటి నిర్మిస్తున్నారు, అది ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినారు. అందుకే సిద్దిపేట ఆనంగా అది బంద్ అయింది రోడ్డు. ఈనంగా పోతున్నాం వయా మల్లారెడ్డిపేట సిద్దిపేటకు. ఇది కొత్త కల్వర్టు, మానేరు మొన్నటి వరదలకు కొట్టుకపోయినటువంటిది. సాయంకాలం ఎండ మొత్తం కళ్ళకు కొడుతుంది చూడరాకుండా, అట్లాంటి పరిస్థితిలో ఈ వీడియో తీసినాం. మానేరు నుంచి వెళ్తున్నటువంటి వాటరు చూడవచ్చు. మొన్నటి వర్షాలకు బాగా కొట్టుకపోయినటువంటి దృశ్యాలు ఇక్కడ కనబడుతున్నాయి మనకు. నిజంగా గాలి, నీరు, అగ్నికి ఎవరు అతిథులు గారు కలుసుకుంటే మొత్తం ప్రపంచమే మునిగిపోతుంది. వీటిని ఎదుర్కొనే శక్తి కూడా ఎవరికి లేదు ఈ మూడింటికి. గాలి, నీరు, గాలి, నీరు, అగ్ని మూడు. ఇక్కడ చూడండి, మానవ నుంచి వచ్చి ఇక్కడ నుంచి ఇది వంతెన, వంతెన నుంచి మన మత్తడి దుంకుతుంది. ఈ వంతెన కిందకి నీళ్ళు వెళ్ళిపోతాయి. మత్తడి దృశ్యాలు మనం చూడవచ్చు. ఇది మానేరు నుంచి రిలీజ్ అయిన వాటర్కు ఫస్ట్ దీనికంటే ముందు ఒక అది చిన్న కలవట్టు ఉండే, అది కూలిపోయింది. ఇప్పుడు అది రిపేర్లో ఉంది. ఇది మల్లారెడ్డిపేట వయా మల్లారెడ్డిపేట సిద్దిపేట ఈ వంతెన కట్టి ఇక్కడ ఈ వంతెనను మనం చూడవచ్చు. దీన్ని మనకు సిద్దిపేట ఈనంగా చాలా వెహికల్స్ పోతున్నాయి. ఇంకా వేరే మార్గం లేదు. లేదంటే వయా డైరెక్ట్ మన నర్మాల నుంచి వెళ్ళే మార్గం ఒకటి ఉంది. మొన్న కురిసిన వర్షాలకు ఇది నర్మాల వరద దాటికి కొట్టుకపోయినటువంటి రోడ్ ఇది. ఇది కొత్తగా వంతెన కట్టి ఇక్కడ మల్లారెడ్డిపేట సిద్దిపేటకు లింకప్ చేశారు, కామారెడ్డి సిద్దిపేట. ఇప్పుడు ఇంకొకటి ఆ పైన ఇంకా ఇక్కడ మానే ఎగువ మానేరు డ్యామ్ కింద ఇంకొక అది సిద్దిపేట టు కామారెడ్డి లింకప్ రోడ్డు ఇంకా రిపేర్లోనే ఉంది, ఇంకా పూర్తి కాలేదు. ఈ వరద దాటికి ఎత్తుకుపోయింది, ఇంకా కూడా ఈ మత్తడి దుంకుతూనే ఉంది. ఇది మానేరు వాటర్. మనం ఇక్కడ బ్యాక్ సైడ్ చూడవచ్చు. ఇది బ్యాక్ సైడ్ పోతున్నటువంటి వాటర్.
ఈ మానేర్ డ్యామ్ నిండడానికి ముఖ్యంగా ఈ వాగు, కూడవెల్లి వాగు, అంటే ఇది జగదేవ్పూర్ దగ్గర స్టార్ట్ అయ్యి గజ్వేల్ నియోజకవర్గంలోని జగదేవ్పూర్ దగ్గర స్టార్ట్ అయ్యి దుబ్బాక నియోజకవర్గం గుండా సిద్దిపేట ప్రాంతంలోని పలు గ్రామాల గుండా ఇది కామారెడ్డి నియోజకవర్గంలోనికి ఎంటర్ అవుతుంది. మరి అక్కడికి చాలా వాటర్ వచ్చేది దీని గుండానే. ఇంకా ఇతరత్ర కాలువలు వేరే ఇంకా సోర్స్ కూడా ఉంది దీనికి, కానీ మెయిన్ కా మెయిన్ వాగు ఇదే. దీని నిండానే దీని గుండానే వాటర్ బాగా వస్తుంది. ఈ మానేర్ డ్యామ్ ఫుల్ కావడానికి ముఖ్య కారణం ఇదే. అయితే మొన్నటి వర్షాలకు ఇది బాగా ఫుల్గా నిండి బీభత్సంగా మత్తడి దుంకి ఈ కింది కిందనున్న రోడ్లన్నీ కొట్టుకపోయి నానా ధ్వంసం జరిగింది. ఇది ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా మారింది. గవర్నమెంట్ వెంటనే చర్యలు తీసుకొని ఇప్పుడు కల్వర్టు కట్టడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి, పని కూడా స్టార్ట్ అయింది. అయితే ఈ మానేర్ డ్యామ్ వాటరు కొన్ని వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది. ఇది ఇప్పట్లో కట్టింది కాదు, నైజాం అప్పట్లో కట్టిన బాపద్ది ఇది. అయినా అప్పుడు ప్రజా అవసరాలను గుర్తించి ఇంత మంచి పని చేయడం అనేది చాలా గొప్ప విషయం. మరి అది ఇప్పటికీ నిజంగా పురాతన కట్టడమైనా కానీ చాలా బందోబస్తుగా ఉంది. చాలా వాటర్ను స్టోర్ చేసుకొని రైతులకు ఇది నీరు అందించడానికి కీలక పాత్ర పోషిస్తున్నది.
మరి ఇది కనుక నచ్చితే మీరు మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.